అందరికీ వందనం. ఈరోజు అనగా 19 అక్టోబర్ 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం.
ముందుగా ఆధారాలు చూద్దాం. ఒకటి అడ్డం భార్య భర్తలు, 5 అక్షరాలు రావాలి. ఆలు మగలు అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత ఒకటి నిలువు దుఃఖంతో బాధతో కూడిన అరుపు, 4 అక్షరాలు రావాలి. ఆక్రందన అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 2 నిలువు కొడుకు కూతురు, 5 అక్షరాలు రావాలి. మనకు మా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి మనుమరాలు సరిపోతుందండి. తర్వాత 3 నిలువు స్థితి అవస్థ దారి, 2 అక్షరాలు రావాలి. మనకు గా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి గతి సరిపోతుందండి. ఇక్కడ చూడండి, 8 అడ్డం స్తుతి పొగడ్త, 2 అక్షరాలు రావాలి. ఇది మనం 2 నిలువు 3 నిలువు రాయడంతో ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. నుతి అని వస్తుంది, 2 అక్షరాలు. 8 అడ్డం సరిపోతుంది. తర్వాత 15 అడ్డం కృష్ణుడి ప్రేయసి, 2 అక్షరాలు రావాలి. మనకు తెలుసు రాధ అని, ఇక్కడ రా ఆల్రెడీ వచ్చిందండి కాబట్టి రాధ సరిపోతుందండి. తర్వాత 19 నిలువు బహుమతి, 3 అక్షరాలు రావాలి. కానుక రాస్తే సరిపోతుందండి. తర్వాత 24 అడ్డం చెవి కర్ణం, 2 అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం ను వచ్చింది కాబట్టి వీను అని రాస్తే సరిపోతుందండి. 24 అడ్డం. తర్వాత 29 అడ్డం స్వప్నమా సత్యమా, 2 + 3 అని ఇచ్చారండి. ఇక్కడ మనకు కళా నిజమా అని రాస్తే సరిపోతుందండి. 2 + 3. ఏదైనా అద్భుతం జరిగినప్పుడు మనము ఇది కళ నిజమా అంటాం కదండి, ఆ పదం ఇక్కడ వాడారనమాట. తర్వాత 25 నిలువు ఓ గ్రహం ఒక వారం, 2 అక్షరాలే రావాలి. మనకు రెండో అక్షరం నీ వచ్చేసింది కాబట్టి శని అని రాస్తే సరిపోతుందండి. ఇది ఒక గ్రహం పేరు మరియు ఒక వారం పేరు కూడా కాబట్టి శని.
తర్వాత 30 నిలువు చూద్దాం. భారీ వాహనం 2 అక్షరాలే రావాలి. మనకు మొదటి అక్షరం ఆల్రెడీ లా అని వచ్చేసింది కాబట్టి లారీ సరిపోతుందండి. తర్వాత 31 నిలువు డాష్ చూడటం అంటే ఆదాయ వ్యయాలను లెక్క చూసుకోవడం, 5 అక్షరాలు రావాలి. ఇక్కడ మనకు జమా ఖర్చులు అని రాస్తే సరిపోతుందండి, 5 అక్షరాలు. తర్వాత 45 అడ్డం చూద్దాం. చులకన తేలిక 4 అక్షరాలు అని ఇచ్చారు, కానీ మనకి ఇక్కడ స్పేస్ 3 అక్షరాలకే ఉందండి. సో అలుసు అని రాస్తే సరిపోతుందండి, 45 అడ్డం. తర్వాత 48 అడ్డం చూద్దాం. ఉగాది పచ్చడిలోకి పువ్వు కావాలంటే పెరట్లో ఇది ఉండాల్సిందే, 4 అక్షరాలు రావాలి. ఉగాది పచ్చడిలోకి మనం వేసేది వేప పువ్వు. వేప పువ్వు కావాలంటే పెరట్లో మనకు వేప చెట్టు ఉండాలి కాబట్టి ఇక్కడ 48 అడ్డం 4 అక్షరాలు వేప చెట్టు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 44 నిలువు బాల శిశువు 2 అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం పా వచ్చింది కాబట్టి నేను పాప అని రాశానండి. తర్వాత 49 అడ్డం శయ్య పాన్పు 2 అక్షరాలే రావాలి. ఇక్కడ మనకు సరిపోయే పదం వచ్చి మంచం అని రాస్తే సరిపోతుందండి. 49 అడ్డం. ఇక్కడ చూడండి 46 నిలువు పువ్వు 2 అక్షరాలు రావాలి. ఇక్కడ మనం 45 అడ్డం 49 అడ్డం రాయడం వల్ల 46 నిలువు ఆటోమేటిక్గా పూర్తయిపోయిందండి, సుమం అని. ఇలాంటి కొన్ని పదాలు మీరు గమనించగలరు. తర్వాత 38 అడ్డం కొండ కొన 3 అక్షరాలే రావాలి. శిఖరం సరిపోతుందండి, ఎందుకంటే మనకు రెండో అక్షరం ఆల్రెడీ ఖ అని వచ్చిందండి జమా ఖర్చుల్లో, కాబట్టి శిఖరం సరిపోతుంది. 38 అడ్డం. తర్వాత 34 నిలువు ఆకాశంలో వెలుగు డాష్ శంప 3 అక్షరాలు రావాలి. మెరుపు సరిపోతుందండి. తర్వాత 37 అడ్డం స్వర్ణం 2 అక్షరాలే రావాలి. మనకి ఇక్కడ చాలా పదాలు వస్తాయి బంగారానికి, కానీ మనకు ఇక్కడ సరిపోయే పదము రుక్మం, ఎందుకంటే మెరుపులో రెండో అక్షరం రు వచ్చింది కాబట్టి 37 అడ్డం రుక్మం. తర్వాత 4 నిలువు పప్పుచారులోకి నంజు వరుగులు, ఇక్కడ వడియాలు అనే పదం అయితే సరిపోతుందండి, 4 నిలువు. తర్వాత 9 అడ్డం రజతాద్రి 4 అక్షరాలు రావాలి. ఇది మనకు పదబంధంలో చాలాసార్లు వచ్చిందండి. వెండి కొండ సరిపోతుందండి. రజతము అంటే వెండి, ఆద్రి అంటే కొండ, వెండి కొండ.
తర్వాత 16 అడ్డం ఉత్పలం, 3 అక్షరాలు రావాలి. ఉత్పలం అంటే కలువ, అందరికీ తెలిసిన పదమే. తర్వాత 16 నిలువు చూద్దాం. జగడమా 4 అక్షరాలు రావాలి. మనకు కా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి కలహమా అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 20 అడ్డం ధర, 2 అక్షరాలు రావాలి. ఇది సింపులే, వెల అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 26 అడ్డం గుర్రం, 2 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ హయం అని పదం అయితే సరిపోతుందండి. గుర్రంకి చాలా పర్యాయ పదాలు ఉన్నాయి, కానీ మనకి ఇక్కడ కలహంలో హ 2 3 అక్షరంగా వచ్చింది కాబట్టి హయం అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 5 అడ్డం కరుణ దయ, 4 అక్షరాలు రావాలి. అంటే కరుణ దయకు పర్యాయ పదం వచ్చి ఇక్కడ మనకు కనికరం అనే పదం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత 10 అడ్డం కాంతి వెలుగు, 2 అక్షరాలే రావాలి కాబట్టి విభ అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత 13 అడ్డం మహిళ, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ వనిత అనే పదం రాస్తే సరిపోతుందండి. తర్వాత 14 నిలువు అగ్ని, 2 అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం నీ వచ్చింది కాబట్టి నిప్పు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 17 నిలువు వనం, 2 అక్షరాలే రావాలి. మనకు వా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి వని అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 22 నిలువు అమావాస్య చంద్రుడు, 4 అక్షరాలు రావాలి. ఈ పదం కోసం నేను చాలా ట్రై చేశానండి. అంటే చంద్రుడికి చాలా పర్యాయ పదాలు ఉన్నాయి. మనకు ఇక్కడ సరిపోయేది నేను శిశిరకరుడు అనే పదం అయితే సరిపోతుంది అనుకున్నాను, కానీ ఇక్కడ మనకు అంత స్పేస్ లేదు, అందుకని నేను శిశిరక అని రాశానండి. నేను దీన్ని ఒక షార్ట్ తీసి రిక్వెస్ట్ చేశాను చాలామందికి, ఎవరికైనా తెలిసినట్లుంటే ఈ పదాలను మార్చమని. వాళ్ళు కానీ నాకు సమాధానాలు చెప్పినట్లయితే నేను మళ్ళీ మీకు కామెంట్లో తెలియజేస్తాను. లేదు మీకు ఏవైనా వేరే పదాలు వచ్చినట్లయితే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. శిశిరకరుడు అంటే కూడా చంద్రుడే. నేను ఇక్కడ అడ్జస్ట్ చేసి రాశాను శిశిరకర అని, శిశిరక అని రాశాను. దయచేసి మీరు దీన్ని నాకు కామెంట్లో చెప్పండి. ముఖ్యంగా ముకుంద సార్, మీరు ప్లీజ్ నాకు కామెంట్లో తెలియజేయండి సార్, నేను మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. తర్వాత 27 అడ్డం మంచు, తుషారం 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ షీ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి శిశిరం అని రాశానండి. తర్వాత 23 అడ్డం మృత కళేభరం 2 అక్షరాలు రావాలి. శవం అని రాస్తే సరిపోతుంది. తర్వాత 18 నిలువు శబ్దం ధ్వని 2 అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం ఆల్రెడీ రవం అని వచ్చేసింది కాబట్టి రవం సరిపోతుందండి. ఇది మనం పదబంధంలో చాలాసార్లు పూర్తి చేసాము. తర్వాత 32 అడ్డం స్నేహం 3 అక్షరాలు రావాలి. రెండో అక్షరం మనకు రెండో అక్షరం మనకు రా వచ్చింది కాబట్టి మనం సౌరభం అని రాశానండి. సౌరభం అన్నా కూడా స్నేహమే. నేను అది ఈ వారం తెలుసుకున్న కొత్త పదం అండి. మనం ప్రతి వారం కొన్ని కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదా, అలాగే నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం సౌరభం అంటే స్నేహం అని, శిశిరకరుడు అంటే చంద్రుడు అని తెలుసుకున్నాను. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత 36 నిలువు హిందీలో అమ్మను గౌరవంగా ఇలా పిలుస్తారు. ప్రస్తుతం పదవిలో లేని వాళ్ళను ఇలా వ్యవహరిస్తారు. రెండిటికి ఒకటే పదం అండి, అది మాజీ. తర్వాత 40 అడ్డం తామర పువ్వు 3 అక్షరాలు రావాలి. తామర పువ్వు కూడా చాలా పర్యాయ పదాలు ఉన్నాయండి, కానీ మనకి ఇక్కడ సరిపోయే పర్యాయ పదం వచ్చి రాజీవం. ఎందుకంటే మనకు రెండో అక్షరం జీవ్ వచ్చింది కాబట్టి రాజీవం సరిపోతుందండి. తర్వాత 41 నిలువు నూరో తప్పిదం 2 + 2 అన్నారు, అంటే రెండు పదాలు కలిపి రాయాలి. మనకు వం మొదటి అక్షరం వచ్చింది కాబట్టి వందో తప్పు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 47 అడ్డం కుమార్తె 3 అక్షరాలు రావాలి. ఇక్కడ మనకు దుహిత అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 40 నిలువు రాపులుగులంటే, అంటే రాపులుగులు అంటే రాబందులు అన్నమాట. ఇది కూడా నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం అండి. రాపులుగులు అంటే రాబందులు. తర్వాత 50 అడ్డం ఉన్ని 2 అక్షరాలే రావాలి, ఊలు సరిపోతుందండి. తర్వాత 43 అడ్డం అద్దంలో కనిపించేది 4 అక్షరాలు రావాలి, అది ప్రతిబింబం సరిపోతుందండి. తర్వాత 39 నిలువు స్త్రీ 3 అక్షరాలే రావాలి. స్త్రీ కూడా చాలా పర్యాయ పదాలు ఉన్నాయి. మనకి ఇక్కడ సరిపోయే పదము అతివ అని రాస్తే సరిపోతుందండి. ఇంకా మనము ఒక అక్షర పదాలు చూద్దామండి. 12 అడ్డం అడ్డం 10తో తెలుగు సంవత్సరాలలో రెండోది. అడ్డం 10 మనకేమొచ్చింది? విభ అని వచ్చింది. సో విభవ is the రెండో సంవత్సరం పేరు అన్నమాట.
కాబట్టి మనము వా అనే అక్షరం ఒక్కటి 12 అడ్డంకి రాస్తే సరిపోతుందండి. తర్వాత 33 అడ్డం, అడ్డం 12తో రొమ్ము. అడ్డం 12 మనకు వా వచ్చింది కాబట్టి వక్షం అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 35 అడ్డం, అడ్డం 12తో గారె. అడ్డం 12 మనకు వా వచ్చింది కాబట్టి వడ అని రాస్తే సరిపోతుందండి. అంతేనండి, పదబంధం పూర్తయింది. నాదొక చిన్న మనవి, ఇక్కడ నాకు 11 అడ్డం చాలా ట్రై చేశాను, రాలేదండి. దయచేసి మీకు ఎవరికన్నా తెలిస్తే నా కామెంట్లో తెలియజేయండి. నేను ఒక షార్ట్ క్రియేట్ చేసి రిక్వెస్ట్ చేశాను, అందులో కామెంట్స్ వస్తే నేను ఇక్కడ కామెంట్స్లో తెలియజేస్తాను. ఈ లోపల మీకు ఎవరికైనా తెలిసినట్లయితే పెద్దలు నాకు కామెంట్లో తెలియజేయండి. మరియు ఇక్కడ 22 నిలువు ఇది కరెక్టో కాదో కూడా నాకు తెలియచేయండి. దానికి సరిపోయే పదాలు ఏమన్నా ఉంటే కూడా, మిగతా వాటికి సరిపోయే పదాలు ఉంటే కూడా చెప్పండి. ఇంకా మిగతా సమాధానాలు నావి నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. ప్రతి వారం లైక్ చేయాలండి, లైక్ చేస్తేనే స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ బంధువులకి మీ స్నేహితులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు సమాధానాలు చూసుకోవచ్చు. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.